Hi friends, welcome back to our channel friends. ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. మా షాప్ వచ్చేసి Guntur Vaishnavi market, shop number 104 friends. మాదైతే హోల్సేల్ షాపు. మా వీడియో కానీ మీరు కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా మీకు మంచి నెంబర్ 1 శారీస్ అండి, కాస్ట్లీ శారీస్ రెగ్యులర్గా రీజనబుల్ ప్రైస్లో మీకైతే అందిస్తూ ఉంటాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ 1 గ్రామ్ శారీస్ అండి. ఇదిగోండి, మీకు కెమెరాలో బాగా లైట్గా కనబడుతుందండి. ఒకసారి ఇదిగోండి శారీ కూడా మీకు చూపిస్తాను చూడండి. పట్టు మాదిరి మెరిసిపోతుందండి శారీ. 1 గ్రామ్ గోల్డ్ శారీస్ అండి. ఇవన్నీ మనం 1500 2000 రూపాయల శారీస్ ఫ్రెండ్స్. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనం అందిస్తున్నాము. ఓన్లీ 550 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బ్లౌజ్ వస్తుందండి, వీవింగ్ బ్లౌజు. చూసారా అసలు శారీ అయితే చూడండి ఎలా ఉందో. ఇవన్నీ పార్టీ వేర్ శారీస్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి రిచ్ పల్లో వస్తుందండి, మొత్తం రిచ్ పల్లో వస్తుంది. ఇదిగోండి ఓవరాల్గా శారీ అయితే ఇలా వస్తుందండి. 1500 రూపాయలు 2000 రూపాయల శారీస్ అండి. Ramzan special offer sales, only 550 రూపాయలండి ప్లస్ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్లాత్ అయితే అసలు చాలా బాగుందండి, మొత్తం అసలు దగదగ మెరిసిపోతుంది. పట్టు చీరలు, 1 గ్రామ్ పట్టు శారీస్, రంజాన్ స్పెషల్ ఆఫర్ సేల్స్ అండి. కలెక్షన్స్ అయితే చాలా లిమిటెడ్గా ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి కూడా అంతే అండి, చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి మనకి రాణి పింక్ అయితే వచ్చేసిందండి. శారీ మొత్తం అసలు చూసారా ఎంత బాగుందో. మీకోసమే నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి, 1 gram gold saris, Ramzan special offer sales అండి. ఇదిగోండి, ఇదంతా మనకి రిచ్ పల్లో వస్తుందండి. చూడండి, ఇదంతా మీకు రిచ్ పల్లో వస్తుంది. శారీ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగ ప్లెయిన్ వస్తుందండి. ఇదిగోండి ఓవరాల్గా శారీ అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది. 550 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. 1500 2000 రూపాయలు వాల్యూ గల శారీసు ఓన్లీ 550 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే ఇంకో కలర్ అయితే వచ్చేసిందండి. ఇదిగోండి, దీనికి దీనికి తేడా ఏంటంటే ఓన్లీ బార్డరే తేడా. ఇది వచ్చేసి పింక్ కలర్ బార్డర్ అండి, ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ బార్డర్. మీకు ఏ శారీ కావాలో ఫోటో పెట్టి కింద కలర్ నేమ్ మెన్షన్ చేయండి.
మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. నేను ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నాను అండి, నేను మీ అందరికీ హోల్సేల్ రేట్ అందిస్తున్నాను. ఎవరైనా చక్కగా రీసేలర్స్ కానీ హోల్సేలర్స్ కానీ ఉంటే చక్కగా మీరు 5 చీరలు 10 చీరలు అలా కొనుక్కోండి. మీరు వీటిని మినిమం 200, 300, 500 లాభం చూసుకొని మీరు చక్కగా వీటిని రీసేలింగ్ చేసుకోవచ్చండి. వీటిని నాకు తెలిసి 1500 రూపాయల దాకా మీరు సేల్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదైతే పల్లో ఫ్రెండ్స్, రిచ్ పల్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. శారీ మొత్తం ఇదిగోండి కలర్ వచ్చేసి ఇదిగోండి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా గోల్డ్ వచ్చేసిందండి. 1 gram gold saris offer sale, Ramzan special offer sales. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీటిల్లో ఒకటార ఏదైనా స్మాల్ ఏదైనా పోగుపోయినా, ఎక్కడన్నా స్మాల్ ప్రింట్ మిస్టేక్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. అలానే వీటిల్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. రెగ్యులర్గా మీకు మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో అందిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే బై చేసుకోండి. Thank you for watching. Bye bye. See this next video.